హాయ్ అండి, welcome back to our channel sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీతో tasty and easy egg curry ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటానండి. దీనికోసం 6 ఎగ్స్ ఈ విధంగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజు ఉంది చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని 2-3 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఆనియన్స్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని, అలాగే 2-3 పచ్చిమిర్చి కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా కొంచెం యాడ్ చేసుకొని అంతా ఈ విధంగా కలిసేలాగా, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకుండా ఆనియన్ అనేది కొంచెం మెత్తపడే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత ఉడికించుకున్న కోడిగుడ్లను కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందామండి. ఎగ్స్ అనేవి ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఎగ్స్ కూడా ఫ్రై అయ్యేలాగా ఆయిల్లో ఇంకో 2-3 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎగ్స్ మనం ఉడికించి పొట్టు తీస్తాం కదండి, అప్పుడు ఎగ్స్కి మనం ఈ విధంగా ఘాట్లు కూడా పెట్టుకోవాలి. అప్పుడు మనకి కొంచెం ఆయిల్, స్పైసెస్ అనేవి మనకి ఎగ్ పట్టి ఎగ్ కూడా మనకి తినేటప్పుడు కొంచెం టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ మనకి కర్రీ క్వాంటిటీ మనకి ఎంత కావాలో అన్ని ఆనియన్స్ ఇక్కడ మనం యాడ్ చేసుకోవడమేనండి. మరి ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ కర్రీ కావాలనుకుంటే ఇంకో 2-3 ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి ఎక్స్ట్రా ఇందులో మనం యాడ్ చేసుకోవడమేనమాట. తర్వాత ఇక్కడ మా టేస్ట్కి సరిపడా కారం ఇక్కడ యాడ్ చేసుకుందాము. 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే నేను ఇక్కడ కారం యాడ్ చేశాను అనమాట. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా ఇక్కడ నేను యాడ్ చేశానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా ఈ విధంగా ఇంకో 2 నిమిషాల పాటు అంతా కలుపుకొని ఫ్రై అయ్యేలాగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఇప్పుడు మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండునైతే అంతా గుజ్జులాగా తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఈ ఎగ్స్లో మనం ఆ చింతపండు గుజ్జునైతే యాడ్ చేసుకుందాం. చింతపండు కూడా అంతేనండి, సేమ్ మన కర్రీ క్వాంటిటీని బట్టి మనం చింతపండు గుజ్జు అనేది ఎక్కువ తక్కువ అనేది వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కరివేపాకు, అలాగే కాస్త ఇంగువ నేను ఇక్కడ యాడ్ చేశాను. నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. అంతే, మనకి గ్రేవీ అంతా దగ్గరికి పడి కూర నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఈ విధంగా ఉడికించుకోవడమేనండి. చూసారు కదా, చాలా ఈజీ, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి ఏదైనా పుల్ల పుల్లంగా కారం కారంగా తినాలనుకున్నప్పుడు ఈ విధంగా మనం ఎగ్ కర్రీ అనేది ఈ విధంగా కానీ ట్రై చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you.